హలో అండి, welcome back to our channel foodie first kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా దొండకాయలు అయితే పొడుగ్గా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోండి. అందులో వచ్చేసి పసుపు, సాల్ట్, అలాగే వన్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్, అందులోనే కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను అండి. మళ్ళీ ఇవి ఫ్రై అయిన తర్వాత పైన కూడా కొద్దిగా వేసుకుంటాను టేస్ట్ కోసం. ఇందులోనే ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువ అవుతుంది. అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ యాడ్ చేశాను. అందులోనే కొద్దిగా జీరా పౌడర్, గరం మసాలా కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కార్న్ఫ్లోర్, ఇంకొచ్చి రైస్ ఫ్లోర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా కలపండి. కొద్దిగా ఫుడ్ కలర్ అండి, రెడ్ కలర్ది. ఎందుకంటే వాటర్ ఫస్ట్ యాడ్ చేసినట్టయితే మొత్తం లిక్విడ్లా అయిపోతుంది. సో దొండకాయలో కూడా వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫస్ట్ కలుపుకున్న తర్వాత వాటర్ అవసరం ఉంటే వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రైలో పల్లీలు, పచ్చిమిర్చి అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఇలా పొడి పొడిగా దొండకాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఫైనల్గా అందులో కొద్దిగా చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కుదిరితే గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేయండి. మనకు ఫంక్షన్స్లో లాగా దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.